రైట్, వైసీపీ నుంచి తనకు ప్రాణహాని ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు సునీల్ యాదవ్. ఇటు వైసీపీ నేత సతీష్ రెడ్డి, రాజమౌళి శివప్రసాద్ పై సునీల్ యాదవ్ ఆరోపణలు చేశారు. హత్య సినిమాలో తన గురించి, తన తల్లి గురించి పెట్టారని, అసలైన వారిని వదిలి తమను పట్టుకున్నారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. వివేకా హత్య కేసులో తాను అనుమానితుడినేనని మాత్రమేనని, హంతకుడిని కాదన్నారు సునీల్ యాదవ్.
నేనేమంటున్నా, నా దగ్గర కోట్లే పడగలెత్తి ఉంటే నేను రెంట్ రూమ్లో ఉండాల్సిన అవసరం, నా దగ్గర ఉన్న కోట్లు ఏంటో ఆయన నిరూపించి ఆ కోట్లు తీసుకుని నాకు ఇల్లు కొనిపించాల్సిందిగా నేను కోరుతున్నాను ఆయన్ని. రెండో విషయం ఏంటంటే, సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూథ్రా గారిని chandrababu నాయుడు గారు పెట్టి మాతో ఏదో నడిపిస్తూ ఆయన రెండో ఆరోపణ. అయితే ఇక్కడ తెలుసుకున్న విషయం, మా లాయర్ గారి పేరు డిఎల్ నయన్ కుమార్, ఆయన పేరు తెలంగాణ అడ్వకేట్. ఫస్ట్ నుండి మొదటి నుండి నాకు పులివెందుల అయితేనే, కడపలో అయితేనేమి మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్ లో జరిగింది నా కేసు అంతా. అయితే ఇట్లా సిద్ధార్థ లూథ్రా అని చెప్పేసి నాకు రాజకీయ సిద్ధార్థ లూథ్రా గారి పేరు చెప్పి రాజకీయ రంగు పూస్తున్నాడు ఆయన రాజమౌళి శివప్రసాద్ రెడ్డి గారు. ఇక్కడ ఇద్దరే కనబడుతున్నారా? ఛార్జ్షీట్ ప్రకారంగా మాట్లాడుతున్నారు కదా. హత్య అనే సినిమా పైన నా తల్లి పైన నా పైన ఆరోపణలు వస్తున్నాయని చెప్పి అక్కడికి వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం తప్పైంది కదా, పోలీస్ శాఖని ఆశ్రయించడం తప్పైంది. దాంట్లో తప్పు ఏంటి అనేది వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేను ప్రూఫ్స్ తో సహా నేను స్టేషన్ లో ప్రొవైడ్ చేసింటేనే వాళ్ళు కేసు కట్టడం జరిగింది. ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో అసలు విషయాలు అసలు నిజాలు తెలుస్తాయి. ఈ హత్య సినిమా ఎవరు తీయించారు, దీని వెనకాల ఎవరున్నారు, దీని నలుగురే ఎందుకు హైలైట్ చేశారు, మిగతా నలుగురు గురించి ఎందుకు మాట్లాడలేదు, మిగతా నలుగురు పేర్లు కూడా చెప్తున్నాను చూడండి. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి సారు, ఉదయ్ కుమార్ రెడ్డి, నెక్స్ట్ ఈయన మన అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి, శివశంకర్ రెడ్డి అన్న పేర్లు, వీళ్ళ పేర్లు ఎందుకు సినిమాలు చూపించారు? మరి వివేకానంద సినిమా ఎగ్జాంపుల్, అది ఛార్జ్షీట్ ప్రకారంగా.